హలో అండి, welcome back to my channel. ఈరోజు మనం ఒక మంచి వీడియో చూడబోతున్నాం. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అలానే హైప్ ఇవ్వండి, కొంచెం మంచిగా సపోర్ట్ చేయండి, సరేనా? ఏం వీడియో, మన పెద్దవాళ్ళు Grandparents వాళ్ళందరూ ఎలా సేవింగ్స్ చేసేవాళ్ళు, వాళ్ళ సేవింగ్స్కి మన సేవింగ్స్కి ఏంటి డిఫరెన్స్, వాళ్ళంత మంచిగా మనకంటే ఎక్కువగా సేవింగ్స్ చేసేవాళ్ళు, మనం ఎందుకు అలా చేయలేకపోతున్నాం ఇప్పట్లో? అప్పుడు వాళ్ళు చేసినట్లు ఇప్పుడు ఎందుకు చేయట్లా మనం? అప్పట్లో వాళ్ళకి సంపాదన తక్కువ ఉండేది, అందరూ చదువుకున్న వాళ్ళు కాదు, అయినా మంచిగా సేవింగ్స్ చేసేవాళ్ళు. ఇప్పుడు మనం ప్రతి ఒక్కళ్ళం చదువుకున్నాం, జాబ్స్ చేస్తున్నాం, అప్పటికంటే ఇప్పుడు మంచిగా అభివృద్ధిలోకి వచ్చాం. అయితే ఎందుకు సేవింగ్స్ లేవు? సేవింగ్స్ చాలా తగ్గిపోయినాయి అని అందరు చెప్తూ ఉన్నారు. ఎందుకు చూద్దామా? వాళ్ళు ఏమేమి టిప్స్ ఫాలో చేసి అంత సేవింగ్స్ చేశారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం చూద్దామండి. మన పెద్దవాళ్ళు వచ్చి ఎలా అంటే Grandparents వచ్చి ఎలా చేసేవాళ్ళు అంటే, ఒక వస్తువు కొనాలంటే వాళ్ళు బాగా ఆలోచిస్తారండి. ఒకటి పదిసార్లు ఆలోచిస్తారు. ఈ వస్తువు కొనడం వలన మనకి మంచిగా ఇది ఉపయోగపడిద్దా, దీనివల్ల మనకు అవసరం ఎక్కువ ఉందా అని ఆలోచించి కొనేవాళ్ళు. అవసరం లేదంటే అసలు కొనరనమాట. ఫస్ట్ ఇప్పటిలాగా అప్పుడు ఎక్కడ షాపింగ్స్కి వెళ్ళేవాళ్ళండి, ఇంట్లో లేడీస్ బయలుదేరి వెళ్ళేవాళ్ళ వెళ్ళేవాళ్ళు కాదు. వాళ్ళ పనులు వాళ్ళు కరెక్ట్గా ఉంటాయి, షాపింగ్స్ అన్నీ చెయ్యరు, జాగ్రత్తగా ఉంటారు. ఏదన్నా అవసరం, ఇది చాలా ఉపయోగం ఈ వస్తువు అంటేనే కొనేవాళ్ళు. మనం వచ్చి అలా కాదు, అది ఉపయోగం ఉన్నా లేకపోయినా అందరూ కొంటున్నారు, మనం కొందామని చాలామంది కొనేవాళ్ళు ఉన్నారా లేరా చెప్పండి? కొనేస్తాం, ఆలోచించాం, అబ్బా ఇంత money ఇచ్చి వేస్ట్ చేయాలా మనం, ఇది దీనివల్ల అంత ప్రయోజనం లేదే అని ఆలోచించకుండా కొనేస్తాం. ఇక్కడ ఏం తెలుస్తుంది, ఏదన్నా ఒక పని చేసేటప్పుడు ఒకటికి పదిసార్లు వాళ్ళలాగా మనం ఆలోచించామంటే దాని యొక్క అవసరం మనకు ఉందనుకుంటే కొంటాం, లేకపోతే లేదు. మా అలా కాకుండా ఆలోచించకుండా వెళ్ళి టప్పు టప్పు అని కొనకూడదు. ఆ తర్వాత చాలామంది ఫీల్ చేసేవాళ్ళు ఉంటారు, అనవసరంగా ఎంత మనీని వేస్ట్ చేసామని. ఆ వస్తువుని మళ్ళీ రిటర్న్ ఇస్తే మన money ఇస్తారా? ఇవ్వరు. అందుకని వాళ్ళలాగా ఆలోచన శక్తిని మనం పెంచుకోవాలి. అలానే ఒక డెసిషన్ తీయాలంటే ట్వంటీ ఫోర్ అవర్స్ టైం తీసుకుంటారు. తీసుకొని సింగిల్ పర్సన్ వచ్చి డెసిషన్ తీయడు, ఇంట్లో అందరు కూర్చొని గ్రూప్ డిస్కషన్ పోతుంది. ఫలానా కొనబోతున్నాం ఒక ప్రాపర్టీ అనుకోండి, కొందామా వద్దా, కొంటే లాభం ఉందా నష్టం ఉందా, ఇవన్నీ ఆలోచించి కొనేవాళ్ళు అనమాట. అలానే ఈఎంఐ ప్రాసెసే లేదు అప్పట్లో, అలాంటి ఒక ఇదే లేదు, సబ్జెక్టే లేదు. ఈఎంఐలన్నీ ఎక్కడ కట్టారండి అప్పట్లో? ఇప్పుడు వచ్చి ప్రతి ఒక్కరికి ఈఎంఐ అనేది ఏదో ఒక రూపాన ఉంది, లేకుండా ఎవరన్నా ఉన్నారా? ఒకటి హౌసింగ్ లోను, ల్యాండ్ కొనుక్కోవటం, లేకపోతే ఇంకేదన్నా వస్తువులు ఇంటికి కావాల్సిన వస్తువులు కొనటం, ఇలా ప్రతి ఒక్కళ్ళు ఒక ఈఎంఐ కడుతూనే ఉంటారు, మోస్ట్లీ కడుతూనే ఉంటారు. అప్పట్లో అలాంటిది లేదు. ఏం చేసేవాళ్ళు వీళ్ళు? డబ్బు దాచిపెట్టుకునేవాళ్ళు. దాచిపెట్టుకుని అప్పుడన్నీ ప్రాపర్టీస్ తక్కువ అండి, ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ లోపలే ఉండేది కొనుక్కునేవాళ్ళు. పొలం అయితే కొంచెం అగ్రికల్చర్ ల్యాండ్ అయితే కొంచెం ఎక్కువ ఉండేది, దాచిపెట్టి అలా కొనుక్కునేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, బాగా పెరిగిపోయింది కదా. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారంటే మనం అంతా సేవింగ్స్ చేసుకునే లోపు రేట్లు పెరిగిపోయిద్ది, కొంత కావాల్సినంత డౌన్ పేమెంట్ వరకు సేవ్ చేసేసి లోన్ తీసుకోవచ్చు అనుకుంటున్నారు. అప్పుల్లో లోన్లు కానీ వెళ్ళేవాళ్ళు కాదు, దాచిపెట్టుకొని కొనుక్కునేవాళ్ళు. అలానే ఊరికి కూర్చునేవాళ్ళు అంటే కూర్చునేవాళ్ళే కాదు. అప్పుడు వాళ్ళకి చదువు రాదే, ఏం చేస్తారు, వాళ్ళకి తగినట్లు పనులు ఉండేవి. గేదెలు అవి పెట్టుకొని పాలు పిండి ఇచ్చేవాళ్ళు, నెయ్యి అమ్మేవాళ్ళు, పెరుగు అమ్మేవాళ్ళు, దాంట్లో కొంత అమౌంట్ వస్తే సేవింగ్స్ చేసుకునేవాళ్ళు, పొలం పనులకు వెళ్ళేవాళ్ళు. లేకపోతే వాళ్ళకి పొలాలు ఉన్నాయి అనుకోండి, అప్పుడు జనసం జనాభా అంటే ఇంట్లో మెంబర్స్ వచ్చి ఎక్కువగా ఉండేవాళ్ళు. ఒక్కొక్కరికి నలుగురు ఐదుగురు పిల్లలు అలా ఉండేవాళ్ళు. అందరు కలిసి పొలానికి వెళ్ళేసి చేసుకునేవాళ్ళు ఓన్గా, కూలీలను ఎక్కువగా పెట్టుకునేవాళ్ళు కాదు. ఇప్పుడు అలా ఎవరన్నా పొలాలకు వెళ్తున్నారా? వెళ్ళట్లా. పెట్టుకొనే చేయించుకుంటున్నారు, వర్కర్స్ని పెట్టుకొని చేయించుకుంటున్నారు, ఎవరు వెళ్ళట్లా. అక్కడేంటి మనందరం వెళ్ళి చేయడం వలన కొంత అమౌంట్ సేవ్ అవుతుంది, కూలీలకి ఇచ్చే అమౌంట్ సేవ్ అవుతుంది అని చెప్పేసి ఆలోచించి వాళ్ళే వెళ్ళి చేసుకునేవాళ్ళు. ఇలా అన్ని డబ్బులు దాచిపెట్టుకునేవాళ్ళు. అలా వాళ్ళకి పొలాలు లేదనుకోండి, పొలం పనులకు వెళ్ళేవాళ్ళు. వెళ్ళి ఎంతో కొంత అమౌంట్ని సంపాదించి తెచ్చి సేవింగ్స్ చేసేవాళ్ళు అనమాట. అలానే ప్రతిరోజు ఏమన్నా ఖర్చు పెట్టారనుకోండి, అందులో వచ్చే చేంజ్ని ఇప్పుడు మనం వచ్చి అలక్ష్యంగానే చూస్తాం, ఒక రూపాయి అన్న ఒక డబ్బులా, ఫైవ్ రూపీస్ ఒక డబ్బులా అనుకుంటాం. వాళ్ళు అలా కాదు, దాన్ని అన్నీ ఒక దాంట్లో పోపు డబ్బాలోనే ఎక్కడో చోట కిచెన్లో పెట్టుకొని నెలాఖరులు ఏమన్నా కావాలంటే తీస్తారు, లేకపోతే దాన్ని సేవింగ్స్గా మార్చేసి ఏమన్నా తీసుకుంటారు. అలా దాచిపెట్టేవాళ్ళు, జాగ్రత్తగా ఉండేవాళ్ళు. ఎలా పడితే అలా చేసేవాళ్ళు కదా. అప్పట్లో ఒక పప్పు చారైనా అంటాం కదా, పెట్టుకునేవాళ్ళు, కమ్మగా ఉండేదండి, మంచి స్మెల్ వస్తుంది. ఎందుకంటే వాళ్ళ పొలంలో పండిన, మోస్ట్లీ అందరూ పొలంలో పండినవే యూజ్ చేసేవాళ్ళు. అందరికీ పొలాలు ఉండే ఎక్కువగా. దాన్ని వేపేసి తిరగలు పెట్టి తిప్పి పప్పుగా చేసేసి వండుకుంటే అంత రుచిగా ఉంటుంది. దాన్ని రెండు రోజులు కూడా పెట్టుకొని తినేవాళ్ళు. ప్రతిరోజు రెండు మూడు కూరలు చేయాలని లేదు, పచ్చళ్ళు పెట్టుకొని తినేవాళ్ళు. అలా అన్ని money savings చేసేవాళ్ళు. అలానే ఎంత అవసరమో అంతే వండుకునేవాళ్ళు. ఎక్కువ ఎక్కువగా వండేసి పారపోయడం ఇవన్నీ చేసేవాళ్ళు కాదు. ఫ్రిడ్జ్లు, గ్యాస్లు ఇవన్నీ ఎక్కువగా ఉండేది కాదు. కట్టెల పొయ్యి ముట్టించేవాళ్ళు. అక్కడ ఈ గ్యాస్ పెట్టే డబ్బులన్నీ సేవింగ్స్ అయ్యేది కదా. కట్టెల పొయ్యి ముట్టించి అందులోనే వంటలు చేసుకునేవాళ్ళు. అలానే తగినంత వండుకునేవాళ్ళు, ఎక్కువ వండి పారబోసేవాళ్ళు కాదు. ఇప్పుడు మనం మిగిలినవి అనుకోండి ఫ్రిడ్జ్లో దోసేస్తాం. ఎంతమందికి గుర్తుంటుంది, కొంతమందికి గుర్తుంటుంది, వేడి చేసుకొని తింటే తింటారు, లేకపోతే లేదు. కొంతమందికి గుర్తే ఉండదు, ఏంట్రా స్మెల్ వస్తుందని చూసేటప్పటికి అవన్నీ ఫ్రిడ్జ్లోనే పాడైపోయి ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారు, అన్నం మిగిలిందనుకోండి చింతపండు పులుసు ఉంది కదా, అది పోసి బాగా మూత పెట్టి పెట్టేస్తారు. మరుసటి రోజు పొద్దున్నే లేచి దాన్ని తాలింపు పెట్టేసుకుని తిరగమాత వేసేసి పులిహోరలాగా చేసుకొని ఇక్కడ తింటారు, అక్కడ తినర్లే. పులిహోరగా చేసుకొని పొద్దున్నే టిఫిన్ చేయకుండా అది తింటారు, వేస్ట్ చేయరు. అక్కడ వచ్చేసి చద్దన్నం తింటే మంచిదని చెప్పేసి పెరుగు వేసుకొని ఉల్లిపాయ ముక్కలు పెట్టుకొని తినేవాళ్ళు, హెల్త్కి మంచిదని పారేసేవాళ్ళు కాదు. ఇంకా కొంచెం ఎక్కువగా మిగిలింది అనుకోండి, దీన్ని ఏం చేయాలని ఆలోచించేవాళ్ళు. అన్నంతో బాగా కొంచెం జీలకర్ర అవన్నీ వేసి రోట్లో రిబ్బి లేకపోతే చేత్తోనే పిసికేసి వడియాల్లాగా పెట్టుకునేవాళ్ళు. పెట్టుకొని దాన్ని ఎప్పుడన్నా అదే పప్పు చారులకి ఇలాంటి వాటికి వేపుకొని తినేవాళ్ళు. దానికి ఒక స్పెషల్గా సైడ్ డిష్ కర్రీ చేసేవాళ్ళు కాదు. ఈ వడియాలు, ఉప్పు మిరపకాయలు ఇలాంటివన్నీ సమ్మర్లో పెట్టుకొని వాటిని యూజ్ చేసుకునేవాళ్ళు. ఇలా చేయడం వలన వాళ్ళకి money బాగా సేవ్ అయ్యేది. వేస్ట్ అనేది చేయరు, వేస్ట్ ఖర్చులు పెట్టరు, చాలా జాగ్రత్తగా ఉంటారు. మనలో ఇప్పుడు ఎంతమంది అలా ఉన్నారు చెప్పండి. అలానే ఆడంబర ఖర్చులు అసలు పెట్టరు. ఇంటికి అది కావాలి ఇది కావాలి అవన్నీ లేదు. ఇంటికి మనం వాడుకోవడానికి వంట చేసుకోవడానికి ఏం సామాన్లు, అది బీరువా, ఫ్యాన్ ఇలాంటివే ఉండేవి. ఇప్పటిలాగా ఎక్కడ చూసిన సామాన్లు అవన్నీ కొనుక్కొచ్చుకునేవాళ్ళు కాదు. అలానే బట్టలు విపరీతంగా కొనేవాళ్ళు కాదు మనలాగా. ఎన్ని బట్టలు అవసరం అన్ని మాత్రం పెట్టుకునేవాళ్ళు. పెట్టుకొని దాన్నే శుభ్రంగా వాష్ చేసుకొని వేసుకునేవాళ్ళు. అవి కొంచెం ఇదవుతున్నప్పుడు తీసి పారేసేవాళ్ళు కాదు. దాన్ని ఇప్పుడు మనం కర్టెన్స్ అవన్నీ కొంటున్నాం అలా కొనేవాళ్ళు కాదు, చేతులతోనే కుట్లు వేసుకునేవాళ్ళు. అప్పట్లో టైలరింగ్ తెలియకపోయినా కుట్లు వేసుకొని దాన్ని ఒక కర్టెన్ లాగా తయారు చేసి వేసుకునేవాళ్ళు. లేదా ఇంకేదన్నా రీయూజ్ చేయొచ్చా అని చేసుకునేవాళ్ళు. బాగా ఇదైపోతేనే పారేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మనం ఒక ఫంక్షన్కి వెళ్ళాలంటే వెంటనే ఒక డ్రెస్సుని తీసుకొస్తాం, కాస్ట్లీ డ్రెస్ తెచ్చుకుంటాం. కట్టిన బట్టలు కట్టడంలో ఒక ఫంక్షన్కి వేసింది ఇంకో ఫంక్షన్కి వేయట్లా. అప్పుడు అలా కాదు, వాళ్ళకున్న బట్టల్లోనే కాస్ట్లీ వేసుకోవాలని లేదు, ఉన్న వాటిల్లోనే పెట్టిలో పెట్టుకునేవాళ్ళు. బీరువాలు కూడా ఉండేది, అందులోని తీసి ఒక మంచి చీర కట్టుకునేవాళ్ళు. పట్టు చీరే కట్టాలని లేదు, వాళ్ళ దగ్గర ఏది ఉందో మంచిది అది కట్టుకునేవాళ్ళు అనమాట. ఇలా మనీని ఎక్కువగా ఖర్చు పెట్టేవాళ్ళు కాదు. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఊ అంటే ఆటో, ఆ అంటే ఆటో, క్యాబ్ కదా, బస్సులు ఇవన్నీ. ఇప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి ఆటో బుక్ చేసుకుంటున్నాం. అప్పుడు ఆ ఫెసిలిటీస్ అన్నీ లేదు, మొబైల్స్ లేవు, ఇలా యాప్స్ డౌన్లోడ్ చేసుకొని ఏది కావాలని తెచ్చుకోవడానికి ఆ వసతి లేదు. అలానే వాళ్ళు వచ్చేసి అప్పట్లో బస్సు రిక్షానే ఉండేది, ఆటోలు కూడా లేవు మన సైడు. ఈ రిక్షా మరీ వల్ల కాకపోతే రిక్షా ఎక్కేవాళ్ళు, బస్సు ఎక్కేవాళ్ళు. ఏం చేసేవాళ్ళు, నడిచే వెళ్ళేవాళ్ళు. వీళ్ళు వచ్చి గ్రూప్గా వెళ్తారు, ఏదన్నా సినిమాకి వెళ్ళాలన్నా ఒక మార్కెట్కి వెళ్ళాలన్నా ఇద్దరు ముగ్గురు నలుగురు అలా కలిసి వెళ్తారు. వెళ్ళేటప్పుడు ఏమవుతుందంటే కబుర్లు చెప్పుకుంటూ వెళ్తారు. ఎంత డిస్టెన్స్ అయినా వాళ్ళకి అసలు అలుపు రాదు, ఏమీ తెలియదు. అక్కడ ఆ money వాళ్ళకి సేవ్ అయింది, బస్సుకి రిక్షాకి పెట్టే money. ఇలా నడవడం వలన హెల్తీగా ఉండేవాళ్ళు. ఈ బీపీలు షుగర్లు ఇవన్నీ ఏమి ఉండేది కాదు. ఎప్పుడైనా నడిస్తే మంచి ఆరోగ్యంగా ఉంటారంటారు కదా! అప్పుడోళ్ళు ఎక్కువ కాలం బ్రతకడానికి, అలానే ఆరోగ్యంగా ఉండటానికి ఈ నడక అనేది ఒకటి ఉపయోగపడింది అనమాట మంచిగా. ఇప్పుడు మనం నడుస్తున్నామా చెప్పండి? ఎంతమంది నడుస్తున్నాం? లేదు. అందరికి కార్లు ఉన్నాయి, అట్లా లేకపోతే ఆటోలు బుక్ చేసుకుంటారు. ఇలా వాళ్ళు చాలా దూరం వెళ్ళాలంటే ట్రైన్ని, బస్ని యూజ్ చేసుకునేవాళ్ళు. కార్లు కూడా అందరి ఇళ్లలో ఉండేది కాదు, ఎక్కువ నడకే. ఎవరో ఎందుకండి, మేము కూడా కాలేజీకి వెళ్ళేటప్పుడు చాలా దూరం అనమాట. మా ఇంటికి కాలేజీకి నడిచే వెళ్ళేవాళ్ళు ఎంత దూరం అయినా. దానివల్ల పెద్దగా ఇలా ఉండేవాళ్ళు కాదు, అందరు ఇలానే ఎక్కువ మామూలుగా ఉండేవాళ్ళు, మరీ వెయిట్ వేసేవాళ్ళు కాదనమాట. ఇప్పుడు ఇదొక కారణం, మనం నడకలేకపోవడం వలన కూడా ఒళ్ళు పెరిగిపోతుంది కదా, ఓబిసిటీ అంటున్నారు. ఆ నడకను ఉంటే మనకి ఒళ్ళు అనేది అంతగా పట్టదండి. నడుస్తున్నాం కదా, ఒంట్లో ఉన్న ఫ్యాట్ అంతా కరిగిపోయింది, ఒళ్ళు ఎక్కువగా రాదు. ఇలా చేసేవాళ్ళు అనమాట. ఇన్ని దారుల్లో వాళ్ళు మనీని సేవింగ్స్ చేసేవాళ్ళు. ప్రతిదీ కొనాలి, ప్రతిదీ చూసిందన్ని తెచ్చిపెట్టుకోవాలి. అలానే హోట్ ఉండేది కాదు, హోటల్ ఫుడ్ని ఎక్కువగా తినేవాళ్ళు కాదు. ఇప్పుడు మొబైల్ ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు కదా, ఇంట్లో పేరెంట్స్ కూడా దానికి ఒక కారణం. అబ్బా ఈరోజు ఏం చేయలేదమ్మా లేజినెస్ వలన, రోజు చేయాలి, ఆర్డర్ పెట్టుకో. ఒక చిన్న వస్తువు పెడితే కూడా టూ హండ్రెడ్ నుంచి త్రీ హండ్రెడ్ వరకు అవుతుందండి. ఇంత money వేస్ట్ అవుతుంది కదా. అప్పుడు వాళ్ళు అలా కాదనమాట, ఇంట్లోనే స్నాక్స్ అన్నీ చేసి పెట్టి అదే ఇచ్చేవాళ్ళు, పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినండి అనేసి. అలానే వేయించిన శనగపప్పు, తర్వాత వేరుశనగపప్పులు, మరమరాలు ఇలాంటివన్నీ స్టాక్ పెట్టుకునేవాళ్ళు. అవి వేసేస్తే పిల్లలు తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోయేవాళ్ళు. అంతేగాని హోటల్ మీద తినటం కానీ ఇవన్నీ లైక్ చేయరు, మనీని వేస్ట్ చేయరు, సరేనా? ఇలా అన్నీ చేయడం వలన, ఇన్ని పద్ధతుల్ని వాళ్ళు ఫాలో చేయడం వలన వాళ్ళకి money అనేది ఎక్కువ సేవింగ్స్ అయ్యేది. వాళ్ళు ప్రాపర్టీస్ కొనడంలో, గోల్డ్ కొనడంలో, గోల్డ్ వచ్చి ఇప్పుడు అంత కొనేవాళ్ళు అంటే అంత కొనేవాళ్ళు కాదు. ఇప్పుడే ఎక్కువగా గోల్డ్ కొంటున్నాం, అప్పుడు అంత కొనేవాళ్ళు. ఈ ప్రాపర్టీస్ కొనటం ఇలాంటి వాటిలో ఎక్కువగా ఇన్వెస్ట్ చేసేవాళ్ళు. ఇలా దాచిపెట్టి దాచిపెట్టి కొంచెం కొంచెంగా చీట్లు కట్టేవాళ్ళు, అలా చేసేవాళ్ళు. చేసి ఆ డబ్బుని తీసుకెళ్ళి ఒక ఇల్లు కొనటం, లేకపోతే ఒక స్థలం కొంటాం. అదే చెప్పాను కదా, ఫైవ్ థౌజండ్ టెన్ థౌజండ్ ఇంతే ఉండేదండి, పెద్దగా ఉండేది కాదు, అంతకంటే తక్కువ కూడా ఉండొచ్చు, ఇప్పుడు లాగా కాదు కదా. అలానే అన్ని పంటలు పండించుకోవడం వలన వాళ్ళకి అన్ని ప్రతిదీ మనం వచ్చి బియ్యం, ఉప్పులు, పప్పులు అన్నీ కొంటాం, ప్రతిదీ వాళ్ళకి కొనాల్సిన అవసరం లేదు. పంటలు పండడం వలన అందులో నుంచి తీసుకొని వాళ్ళ ఇంటికి కావాల్సినవి పెట్టుకునేవాళ్ళు. బియ్యం పండించేవాళ్ళు, మినుములు పండించేవాళ్ళు, కందిపప్పు, పెసలు అన్నీ వచ్చేసేది. ఆ చింత చెట్లు ఎక్కువ ఉన్నాయి అనుకోండి, సంవత్సరానికి ఒకసారి ఏలం వేస్తే అక్కడ చింతకాయలు కోసి ఇది చేస్తూ ఉంటారు. వాళ్ళ దగ్గర కూడా కొనుక్కొని చింతపండు ఇలా చింత చెట్ల నుంచి కోసుకొని కూడా ఎండబెట్టుకునేవాళ్ళు. ఇలా అలానే వేరుశనగలు ఇవన్నీ పండినాయి అనుకోండి, నువ్వులన్నీ తీసుకెళ్ళి గానుగులు ఇచ్చి కావాల్సినంత నూనెని తెచ్చుకునేవాళ్ళు. నూనె కూడా గానుగులోనే తెచ్చుకునేవాళ్ళు. ఇప్పుడు కల్తీలన్నీ ఉండేది కాదు, మంచిగా ఉండేది, అందువల్ల హెల్తీగా ఉండేవాళ్ళు. ఎప్పుడైతే నూనెలు అన్నీ ప్రతి వస్తువు కల్తీ అయిందో హెల్త్ పరంగా కూడా మనకి చాలా ఇబ్బందులు. అప్పుడు అలా ఉండేవాళ్ళు కాదు, ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. ఇలా కొనడం వల్ల వాళ్ళు షాపులకి వెళ్ళి ఎక్కువగా రేట్లు పెట్టి కొనాల్సిన అవసరం లేదు. అక్కడ డబ్బు చాలా సేవ్ అయ్యేది. అలానే ఏమన్నా కావాలంటే ఒక నెలకు కావాల్సింది తెచ్చిపెట్టుకునేవాళ్ళు. చీటికి మాటికి కొట్టుకెళ్ళేసి చిల్లర చిల్లరగా ఖర్చు పెడితే అలా చేసేవాళ్ళు కాదు. ఇంకొక విషయం వచ్చి వాళ్ళు మనీని చేతిలో పెట్టుకొని ఖర్చు పెట్టేవాళ్ళు. ఇప్పుడు దాకా జీపేలు అవి ఇవి స్కాన్లు ఇవన్నీ లేవు. అందువల్ల వాళ్ళు ఖర్చు పెట్టేటప్పుడు ఒక లెక్క ఉంటుంది, ఇంతే ఖర్చు పెట్టాలి, దానిపైన ఖర్చు పెట్టకూడదు, అంతే ఖర్చు పెట్టి మిగిలింది దాచిపెట్టుకునేవాళ్ళు. వాళ్ళకి తెలిసేది ఎక్కువ ఖర్చు అవుతుందంటే తెలిసేది. ఇప్పుడు వచ్చి మనకి తెలియట్లా. ఈ జీపేలు చేయడం వలన మనకి తెలియకుండానే ఎక్కువ money పోతుంది. ప్రతి ఒక్కళ్ళు ఏం చేస్తారంటే శాలరీ రాగానే ఇంటి ఖర్చులకు కావాల్సింది ఆ నెల మొత్తానికి చేతిలో పెట్టుకోండి, తీసి పెట్టుకోండి, పెట్టుకొని ఖర్చు పెట్టండి. అప్పుడు మీకు ఎక్కువ అయ్యే చోట మీకు తెలిసిద్ది, ఇంత ఖర్చు పెట్టకూడదు తగ్గించు అని చెప్పేసి తగ్గించి సేవింగ్స్ అలా ఖర్చు పెట్టడం వల్ల ప్రతిరోజు మనకు కొంత money ఉంటుంది, దాన్ని సేవింగ్స్లో వేయొచ్చు. మీరు జీపే చేస్తే ఏం తెలుస్తుంది చెప్పండి, ఏం తెలియదు. ఇంకా చాలామంది మనీని తీసుకొచ్చి మంత్లీ ఖర్చులకు వాటికి పెట్టేవాళ్ళు ఉన్నారండి. నేను చూస్తున్నా మా ఇరుగు పొరుగు వాళ్ళందరూ అలానే కడుతున్నారు. లేదమ్మా మా దగ్గర జీపే అంటే మాత్రం అలా చేస్తున్నారు, లేకపోతే మోస్ట్లీ మనీనే ఇచ్చి తీసుకోవడాలు అవన్నీ చేస్తున్నారు. ఇలాన్నీ చేయడం వలన వాళ్ళు చాలా మనీని సేవింగ్స్ చేసేవాళ్ళు, జాగ్రత్త చేసుకునేవాళ్ళు, ఆడంబర ఖర్చులు పెట్టేవాళ్ళు కాదు. అలానే పెళ్ళిళ్ళు పేరెంటాలు అనుకోండి, అప్పట్లో టూ రూపీస్ చదివింపులు అంటారు కదా, ఫైవ్ రూపీస్, టెన్, ట్వంటీ రాశారంటే చాలా పెద్ద అమౌంట్ అనమాట. అలా చేసేవాళ్ళు. అలానే గిఫ్ట్లు అని చూసారనుకోండి, మీలో ఎంతమందికి తెలుసు ఈ విషయాలు చెప్పండి. గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాసులు, గిన్నెలు, స్టీల్ గిన్నెలు, స్టీల్ గ్లాసులు, చెంబు ఇలాంటివి కూడా చదివింపు కింద గిఫ్ట్ కింద ఇచ్చేవాళ్ళు అనమాట. మళ్ళీ వీళ్ళు రిటర్న్ అవే ఇచ్చేవాళ్ళు, అలా చేసేవాళ్ళు. ఇప్పుడు అలా ఎవరన్నా ఇస్తున్నారా చూడండి, లేవా, అవన్నీ పోయేసినాయి. ఇప్పుడు వచ్చి నలుగురు చూస్తున్నారు, మనం గట్టిగా గిఫ్ట్ ఇవ్వాలి లేకపోతే మనల్ని చీప్గా చూస్తారని చెప్పి ఆలోచించి ఎక్కువ ఎక్కువ మనీని ఖర్చు పెట్టి ఇప్పుడు అన్నీ సిల్వర్లో గోల్డ్లో కూడా ఇస్తున్నారు కదండి, చాలామంది ఇస్తున్నారు, అలా కూడా ఇస్తున్నారు. గొప్పలకు పోయామనుకోండి డబ్బులు చాలా లాస్ అయింది. మన శక్తికి తగినట్లే మనం గిఫ్ట్లు అనేది కూడా ఇచ్చుకోవాలి. ఆ కాలంలో వాళ్ళ శక్తికి రెండు రూపాయలే వాళ్ళు చదివించగలిగితే, ఇవ్వగలిగితే రెండు రూపాయలే చదివించి వచ్చేసేవాళ్ళు తినేసి, అంతేగాని గొప్పలకు పోయేవాళ్ళు కాదు. చూసారా ఎన్ని డిఫరెన్స్ తెలుస్తున్నాయో. దానివల్ల వాళ్ళు money ఎక్కువగా సేవింగ్స్ చేసేవాళ్ళు. అలానే మూవీస్ అదే సినిమాలకు వాటికి వెళ్ళినా కూడా నడిచే వెళ్ళేవాళ్ళండి. నడిచి వెళ్ళి ఇప్పుడు ఈ రిక్షాకి వీటికి పెట్టే డబ్బులు టికెట్స్ వస్తాయి, ముగ్గురికి నలుగురికి వస్తాయి, ఇద్దరు ముగ్గురికి కూడా వస్తాయి. అయ్యో నేల నేల బెంచ్ అనేవాళ్ళు, నేలకి వెళ్ళాలా నామూషిగా ఉంది, బెంచ్కి వెళ్ళాలా నామూషిగా ఉంది, వీళ్ళు చూస్తారా వాళ్ళు చూస్తారా చీచీ అంటారా, అవన్నీ లెక్క చేయరు. గుంపుగా వెళ్తారు, చక్కగా నడుచుకుంటూ వెళ్తారు, వెళ్ళేసి నేల టికెట్ దొరికితే నేల, బెంచ్ టికెట్ దొరికితే తీసుకొని చూసేసి వస్తారు. వీళ్ళందరూ పేదవాళ్ళు అంటే పేదవాళ్ళు ఏమీ కాదు, మంచిగా ఉన్నవాళ్ళు ఉన్నా కూడా డబ్బులు ఖర్చు పెట్టడానికి వెనకాడేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. ఒక మూవీకి వెళ్తే ఇంటిల్లి పాది ఎంత ఖర్చు అయ్యిందంటే థౌజండ్ రూపీస్ పైన అయింది. థౌజండ్ రూపీస్ కూడా చాలదనమాట. టికెట్స్ ఒక పక్కన పెడితే స్నాక్స్కి వచ్చి సినిమా హాల్లోనే కొనాల్సి వస్తుంది, థియేటర్లోనే. అది చూసారంటే సిక్స్ హండ్రెడ్ థౌజండ్ రూపీస్ కూడా అవుతుంది, ఇంత ఖర్చు అవుతుంది. అప్పట్లో పెట్టేవాళ్ళు కాదు అంతగా. పిల్లలు ఏడ్చారనుకోండి, ఒక పావలా ఇస్తే రెండు సమోసాలు లేకపోతే మురుకులు ఉంటాయి, ఇవి ఉండేవి, అవి హ్యాపీగా కొనిస్తే తింటూ కూర్చునేవాళ్ళు. లేకపోతే ఇంటి నుండి కూడా తీసుకెళ్ళేవాళ్ళు, తీసుకురాకూడదని ఎవరు రెస్ట్రిక్షన్స్ వేసేవాళ్ళు కాదు. ఇప్పుడు ఇంటి నుంచి తీసుకురాకూడదు, అన్నీ థియేటర్లోనే కొనుక్కోవాలి. ఇలా ఇన్ని విధాలుగా జాగ్రత్త చేసి డబ్బుల్ని దాచిపెట్టుకునేవాళ్ళండి. ఒక్కసారి మీరు పరిశీలించండి, అప్పుడు వాళ్ళు ఎలా చేశారు, ఇప్పుడు మనం ఎలా చేస్తున్నాం, ఎందుకు మనకు సేవింగ్స్ తగ్గుతుంది, ఎక్కడ తగ్గుతుందని. వీలుంటే వాళ్ళు ఫాలో చేసిన రూల్స్ని, టిప్స్ని మనం ఫాలో చేసామనుకోండి, చాలా మనీ సేవింగ్స్ అయ్యిద్ది. కాలం మారిందా లేకపోతే మనుషులు మారారా ఏం చెప్పలేము. అప్పుడున్న కాలం అప్పుడున్న మనుషులు వేరేలాగా ఉన్నారు, ఇప్పుడున్న కాలం ఇప్పుడున్న మనుషులు వేరేలాగా ఉన్నారు. అప్పటి రూల్స్ అన్నీ మనం ఫాలో చేయలేమండి, కష్టం అనుకున్నట్లయితే. అన్నిటినీ ఫాలో ఇది ఫాలో చేయడం కష్టమైనా కొన్నిటిని ఫాలో చేయొచ్చు. ఎలా అన్ని ఫ్యామిలీని రన్ చేశారు, ఎలా అన్ని డబ్బులు దాచిపెట్టారు చూసి మీరు కూడా మీకు మనీ సేవింగ్స్ చేయాలి, ఎక్కువ మనీని పెంచుకుంటూ పోవాలి అని మీలో ఎవరికన్నా అనిపిస్తే వాళ్ళు ఫాలో చేసిన టిప్స్ని ఫాలో చేయండి. మంచిగా మీరు కూడా మనీ సేవింగ్ చేస్తారు. ఎక్కడెక్కడంటే సినిమాలు తరచుగా చూడటం కట్ చేయొచ్చు, పిల్లలకి స్నాక్స్ అవి ఇవి అని చెప్పేసి ఆర్డర్స్ పెట్టి ఇచ్చే దాంట్లో అది కట్ చేస్తే బోల్డ్ money మిగిలిద్ది. అలానే బట్టలు విచ్చలు విడిగా కొంటే అది మిగిలిద్ది. అలానే ఆడంబర వస్తువులు మన ఇంటికి ఏది కావాలో అది ఆలోచన చేసుకున్నట్లయితే అక్కడ money మిగిలిద్ది. ఇలా చూడండి, చేసుకుంటూ పోతే ఎంత money మిగులుతుంది, మిగులుతుంది కదా. ఇవన్నీ కట్ చేయవచ్చు, తప్పు లేదు, సరేనా? చూసి మీకు నచ్చినట్లయితే ఈ టిప్స్ అన్నీ ఫాలో చేయండి, మంచిగా మన ఛానల్కి సపోర్ట్ చేయండి, సరేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.